గీతా ప్రెస్ వారి మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో ఇవాళ వేదవ్యాసుని గురించి తెలుసుకుందాం. భగవానుడైనటువంటి వేదవ్యాసుడు పరాశరుడు అనే మహర్షి కుమారుడు. ఇతడు దాశరాజు యొక్క పెంపుడు కుమార్తె అయిన సత్యవతి కడుపున జన్మించాడు. సద్యోగర్భం అంటారు. అంటే పుట్టగానే అలా పెరిగి వెంటనే నేను తపస్సుకు వెళ్తాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు నన్ను పిలువు వస్తానని చెప్పి వెళ్ళిపోయినటువంటి. ఇతడు అలౌకిక శక్తియుక్తులు గల మహాపురుషుడు. ఇతడు గొప్ప కారక పురుషుడు. ఈ మహానుభావుడు ప్రజలలో ధారణాశక్తి నశించిపోతోందని గ్రహించి వేదాలను ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అను పేర 4 భాగాలుగా విభజించి తన శిష్యులలో ఒక్కొక్కని చేత ఒక్కొక్క సంహితను అధ్యయనం చేయించాడు. ఒక్కొక్క సంహితకు మరల ఎన్నో శాఖలను ఉపశాఖలను కల్పించాడు. ఈ విధంగా ఈ మహాభాగుని వలననే వైదిక వాంగ్మయం బహుదా విస్తరించగలిగింది. వ్యాస శబ్దానికి విస్తారము అని అర్థం. వేదాలను విస్తరింపజేసిన వాడు అయిన కారణం చేత వేదవ్యాసుడు అన్న పేర ప్రసిద్ధి చెందాడు. ఇతడు ఒక ద్వీపమునందు జన్మించాడు. ఇతడు నల్లని దేహఛాయ గలవాడు. అందుచేత ఇతడు కృష్ణద్వైపాయనుడని కూడా పేర్కొనబడ్డాడు. బదరీవనంలో నివాసం చేసిన కారణం చేత ఇతనికి బాదరాయణుడని కూడా మరి ఒక పేరు ఉంది. ఈ మహానుభావుడు 18 పురాణాలను, మహాభారతాన్ని రచించి ఉపనిషత్తుల తత్వం అవగతం కావడానికి వీలుగా బ్రహ్మసూత్రాలను రచించాడు. అనంతరం అనేక ఆచార్యవర్యులు ఆవిర్భవించి ఆ సూత్రాలపై తమ భాష్యాలను రచించి స్వకీయంగా మతాలను స్థాపించారు. అంటే ఉపనిషత్తులకు మళ్ళీ భాష్యాలు రాశారు శంకరాచార్యుడు, మధ్వాచార్యుడు, వీళ్ళందరూ కూడా, రామానుజాచార్యుడు. వ్యాసస్మృతి అనే పేరుతో ఈ మహానుభావుడు రచించిన ఒక స్మృతి గ్రంథం కూడా లభ్యం అవుతోంది. ఈ విధంగా భారతీయ వాంగ్మయ పరంగాను హిందూ సంస్కృతి పరంగాను మనం ఈ మహాపురుషులకు ఎంతో రుణపడి ఉన్నాం. శృతి స్మృతి పురాణాలలో ప్రతిపాదించబడిన సనాతన ధర్మానికి ఈ వ్యాస భగవానుని ఒక గొప్ప వ్యాఖ్యాత అని చెప్పవచ్చు. ఇతడు చేసిన ఉపకారానికి బదులుగా ఏమి చేసినా హిందూ జాతి ఇతని రుణాన్ని తీర్చుకోలేదు. హిందూ జాతి, భారతీయ సంస్కృతి లోకంలో నిలిచి ఉన్నంతకాలం వ్యాసుని పేరు అమరమై నిలుస్తుంది.
ఈ మహానుభావుని లోకానికి అంతకు ఒక గొప్ప మార్గదర్శకునిగాను శిక్షకునిగాను చెప్పుకోవచ్చు. ఈ కారణంగానే జగద్గురు అని పిలువబడే అదృష్టం ఈ మహానుభావునికి ప్రాప్తించింది. గురు పూర్ణిమ నాడు అంటే ఆషాఢ శుద్ధ పూర్ణిమ నాడు ప్రతి హైందవ గృహస్థుడు కూడా ఈ వ్యాస భగవానుని పూజ చేస్తాడు, చేయాలి కూడా. ఈ మహానుభావుడే శ్రీకృష్ణ భగవానుని అమరమైన ఉపదేశాన్ని భగవద్గీతను తన మహాభారత గ్రంథంలో గ్రంథితం చేశాడు. లోకానికి సులభం చేసి మహా ఉపకారం చేశాడు. ఈ వ్యాస మహర్షి త్రికాల ద్రష్ట, స్వేచ్ఛాగమనం కలవాడు. ఇతడు ఎల్లర మనోగతాలను ఎరుగగలవాడు, సంకల్ప మాత్రాన ఎక్కడికైనాను చేరగలవాడు. ఇతడు జన్మించినది ఆదిగా తల్లి యొక్క సెలవు తీసుకుని తపస్సు చేసుకోవడం కోసం వనములోకి వెళ్ళిపోయాడు. అలా వెడలుతున్న వేళ ఇతడు తన తల్లితో, అమ్మా, నేను కావాలి రావాలి అని అనుకున్నప్పుడు నీవు నన్ను స్మరించు, వెంటనే నీ దగ్గరకు వస్తాను అని చెప్పాడు. విదురుడు చెప్పిన ఉపాయాన్ని అనుసరించి పాండవులు లక్షాగృహం నుండి బయల్పడి ఏకచక్రపురం చేరి అక్కడ నివసిస్తూ ఉన్న కాలంలో ఒక పర్యాయం వ్యాస భగవానుడు వారిని కలుసుకొనుట కోసం వారి చెంతకు వచ్చాడు. అప్పుడు అతడు ప్రాసంగికంగా వారికి ద్రౌపది యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని వినిపించి, ఆ కన్య ఆది నుండి మీ కొరకే నిశ్చయింపబడినదిట్టిది అని తెలియజెప్పాడు. ఆ మాట వినగా పాండవులకు ఎంతో ప్రసన్నత, ఔత్సుక్యము కలిగాయి. వారు ద్రౌపది స్వయంవరంలో పాల్గొన ఎంచి పాంచాల నగరానికి పయనమయ్యారు. ఆ నగరం చేరిన మీదట అర్జునుడు అక్కడ స్వయంవర సంబంధమైన నిబంధనను పూర్తి చేసి ద్రౌపదిని గెలుచుకొన్నాడు. తమ తల్లి ఆజ్ఞను అనుసరించి పాండవులు ఐదుగురు ఆమెను పెండ్లాడగోరారు. కానీ ద్రుపదుడు అందుకు సమ్మతించలా. అప్పుడే వ్యాసుడు అక్కడకు వచ్చి ద్రుపదునకు ద్రౌపది జన్మ వృత్తాంతాన్ని తెలియజెప్పి అతని కూతురుని ఐదుగురు అన్నదమ్ములు పెండ్లి ఆడుటకు ద్రుపదుణ్ణి సమ్మతింపజేశాడు. ఆ తరువాత మహారాజు యుధిష్ఠిరుడు ఇంద్రప్రస్థపురంలో రాజసూయాగం చేస్తూ ఉండగా వ్యాసభగవానుడు ఆ యజ్ఞంలో పాల్గొనటానికి తగిన తన శిష్య బృందంతో వచ్చాడు. యజ్ఞం ముగిసిన పిమ్మట సెలవుగొనుటకై అతడు యుధిష్ఠిరుని కడకు వెళ్ళాడు. అప్పుడు అతడు ప్రాసంగికంగా ధర్మరాజుకు, వత్సా, నేటి నుండి 13 ఏండ్లు అతిక్రమించిన మీదట క్షత్రియ లోకం యొక్క మహాసంహారకారం జరుగుతుంది, సంహారకాండ. దానికి దుర్యోధనుడు చేసిన అపరాధం కారణంగా నీవు నిమిత్తమాత్రుడు అయ్యదవని ఎరుగ చెప్పాడు. అంటే వనవాసం అవుతుంది నాయన, త్వరలో నీకు జూదం అంతా జరుగుతుంది, అవన్నీ అయిపోయిన తర్వాత 13 ఏళ్ళకి మొదలవుతుంది యుద్ధం అని చెప్పాడు అన్నమాట. పాండవుల సర్వస్వాన్ని హరించి వారిని 12 ఏండ్ల దీర్ఘకాల పర్యంతంగా వనములకు పంపివేసినా దుర్యోధనునకు తృప్తి కలగలేదు. అతడు పాండవులను వనంలోనే మట్టు పెట్టాలని ఆలోచించటం మొదలుపెట్టాడు. తన మామయ్యైన శకునితోనూ కర్ణునితోనూ దుశ్శాసనునితోనూ మంత్రాంగం చేసి మౌనంగాను ఆకస్మికంగాను పాండవుల మీద దాడి చేయడానికి నిశ్చయించుకొన్నాడు. ఎల్లరూ శస్త్రాస్త్ర సన్నద్ధాలైన రథాలను అధిరోహించి వనం దిక్కుగా పయనమయ్యారు. వ్యాస భగవానుడు తన దివ్య దృష్టి చేత వారి ఈ దురుద్దేశాన్ని తెలుసుకున్నాడు. అతడు వెంటనే వారి దగ్గరకు వచ్చి వారి ఆ దుష్ప్రయత్నాన్ని వారించాడు. అంటే దుర్యోధనుడి దగ్గరికి వచ్చి వారించాడన్నమాట. అనంతరం ధృతరాష్ట్రుని కడకు వచ్చి అతనికి ఇలా ఉద్బోధ చేశాడు. రాజేంద్ర, నీవు జూదంలో ఓడించి పాండవులను అడవులకు పంపావు. ఈ విధంగా నీవు చేసినది మంచి పని కాదు. దీని పరిణామం శుభదాయకంగా ఉండదు. నీవు నీ క్షేమాన్ని, నీ బిడ్డల క్షేమాన్ని అభిలషించేవాడవు. అయితే ఇప్పుడైనా నిన్ను నీవు సంభాళించుకో. దురాత్ముడైన దుర్యోధనుడు రాజ్యకాంక్షతో పాండవులను చంపివేయుటకు ప్రయత్నిస్తున్నాడు. ఇది అన్యాయం. నేను నీకు మరీ మరీ నొక్కి చెబుతున్నాను. నీ ఈ ముద్దుల కొడుకు దురాగతాలని వారించు. మౌనంగా వాడిని ఇంట కూర్చోబెట్టే ఏర్పాటు చెయ్యి. వాడు పాండవుల ప్రాణాలను హరింప ప్రయత్నిస్తే స్వయంగా తానే తన ప్రాణాలకు దూరం అయిపోతాడు. నీవు నీ కొడుకులలోని ద్వేషబుద్ధిని తొలగించే ప్రయత్నం చేయకుంటే మహా అనర్థం సంభవిస్తుంది. దుర్యోధనుడు ని పోయి వనములో ఒంటరిగా పాండవుల వద్ద ఉండమని చెప్పు. అలా చేస్తే పాండవులతోడి సత్సాంగత్యం వల్ల వానిలో ద్వేషభావం అంతరించి ప్రేమభావం ఉదయించవచ్చు. కానీ అలా చేయడం చాలా కష్టం.
కారణం ఏమంటే పుట్టుకతో ఉన్న సంస్కార స్వభావాలలో మార్పు రావటం సులభం కాదు. అందుకనే పుట్టినప్పటి బుద్ధి పుడకల్లో పెడితే కానీ పోదు అంటారు. నీవు నీ వంశాన్ని రక్షించుకోవాలనుకుంటున్నావా లేదా? నీ వంశం వారు అందరూ బ్రతికి ఉండాలని అభిలషిస్తున్నావా లేదా? ఒకవేళ అభిలషిస్తున్నవాడు అయితే పాండవులతో సుహృద్భావం కలిగి ఉండమని నీ కొడుకులతో చెప్పు. ఇలా అన్న తర్వాత వ్యాసుడు, రాజేంద్ర, మరొక విషయం చెప్తున్నాను విను. కొన్ని క్షణాలలో మైత్రేయ మహర్షి ఇక్కడికి రానున్నాడు. అతడు పాండవులతో పొత్తు కలిగి ఉండండని మీకు సలహా ఇస్తాడు. అతని సలహాని తప్పకుండా పాటించండి. ఒకవేళ మీరు పాటించకపోతే అతడే కోపించి శపిస్తాడు అని ధృతరాష్ట్రుడికి హెచ్చరిక కూడా చేశాడు. మైత్రేయ మహర్షి వచ్చాడు. ఆయన మాటని దుర్యోధనుడు పెడచెవిని పెట్టాడు. తత్ఫలితంగా మైత్రేయ మహర్షి కోపానికి గురి కావలసి వచ్చింది దుర్యోధనుడు. ఇక వ్యాస మహర్షి త్రికాల ద్రష్ట, అంటే భూత భవిష్యత్ వర్తమానాలు ఎరిగినవాడు. అందుచేత ఆయన సామర్థ్యం మిగతా అద్భుతమైన సామర్థ్యం కూడా ఉన్నది. పాండవులు వనంలో ఉన్న కాలంలో ఒకనాడు వారి దగ్గరకు వచ్చి యుధిష్ఠిరుని ద్వారా అర్జునునకు స్మృతి విద్యను ఉపదేశించాడు. తత్ఫలితంగా వారికి దేవతలను దర్శించగలిగిన యోగ్యత లభించింది. అంటే పాండవులందరికీ కూడా ఆ యోగ్యత లభించింది స్మృతి విద్య వలన. అంతేకాకుండా వ్యాసుడే సంజయునకుని దివ్య దృష్టి కూడా ప్రసాదించాడు. సంజయుని చరిత్రలో ఇది కూడా మనం తెలుసుకున్నాం. దాని ప్రభావంతో సంజయునకు దివ్య దృష్టిని కలిగి ఆ యుద్ధ సమాచారాల పరిజ్ఞానం మాత్రమే కాక భగవానుని విశ్వరూపాన్ని, దివ్యమైన చతుర్భుజ రూపాన్ని దర్శించగల దేవదుర్లభమైన యోగ్యత కూడా సంజయునకు ప్రాప్తించింది. అంతేకాదు, సాక్షాత్తు భగవానుడైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ముఖారవిందం నుండి వినిర్గతమైన దివ్యమైన భగవద్గీత ఉపదేశాన్ని కూడా యథాతథంగా సంజయుడు ఆలకించగలిగాడు. ఆ ఉపదేశం యొక్క ఒక్క అర్జునుడు తప్ప తదితరులు ఎవరూ వినగలిగినట్టిది కాదు. ఏ దివ్య దృష్టి ప్రభావంతో సంజయునకు ఇంతటి అసాధారణ యోగ్యత ప్రాప్తించిందో ఆ దివ్య దృష్టిని ప్రసాదించిన వాడు వేదవ్యాసుని సామర్థ్యం ఎంతటిదో మనకు అవగతమవుతుంది.
ఆ మహాభాగుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అంశ. వ్యాసో నారాయణో హరిహి అని సూక్తి. గాంధారి ధృతరాష్ట్రులు వనంలో నివసిస్తూ ఉన్న కాలంలో ఒకమారు మహారాజైన యుధిష్ఠిరుడు కూడా వారిని కలుసుకొనుటకు సపరివారంగా వనంలోని వారి ఆశ్రమానికి విచ్చేశాడు. ఆ సందర్భంగా వ్యాస భగవానుడు కూడా అక్కడకు వచ్చాడు. అతడు గాంధారి ధృతరాష్ట్రులు అప్పటికి ఇంకనూ పుత్రశోకాన్ని విస్మరించలేదు, బాధపడుతున్నారు. కుంతి కూడా పుత్ర వియోగంతో కుములుతోంది, అంటే కర్ణుని సావు గుర్తు తెచ్చుకుని. అప్పుడు అతడు ధృతరాష్ట్రుడితో ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు గడిచిన మహాభారత యుద్ధంలో మరణించిన తన కుటుంబము వారికి మిత్రులకు ఎలాంటి గతులు కలిగినవో తెలుపుడని, ఒక్కమారు వారిని చూడాలని ఉన్నది అన్నాడు. అప్పుడు వ్యాసుడు సరేనన్నాడు. అతని కోరికను తీర్చడానికి సమ్మతించాడు. గాంధారితో అన్నాడు, అమ్మా, నేటి రాత్రి అందే మీ అందరూ మీ మరణించిన బంధువులకు అందరినీ నిద్ర నుండి మేలుకొన్న వానిని చూచే విధంగా మీరు చూస్తారు అని చెప్పాడు వ్యాసుడు. సాయం సమయాన నిత్యకృత్యాలు నిర్వర్తించుకొని వ్యాసుని ఆజ్ఞానుసారం వారు అందరూ గంగా తీరానికి చేరుకున్నారు. వ్యాసుడు పవిత్రమైన గంగానదిలో ప్రవేశించి యుద్ధంలో మరణించిన ఇరుపక్షాల యోధులను ఆహ్వానించాడు. తోడనే గడిచిన యుద్ధకాలంలో కురుక్షేత్రపు భూభాగం మీద ఇరుపక్షాల సైనికులు ఏకత్రితులైన తరుణంలో ఎలాంటి కోలాహల ధ్వని వినవచ్చిందో అలాంటి ధ్వనియే జలం లోపల నుండి వినవచ్చింది. అనంతరం భీష్మ ద్రోణులను ముందు పెట్టుకొని గత యుద్ధంలో వీరగతి పొందినటువంటి రాజులు, రాజకుమారులు ఎల్లరూ నీటి లోపల నుండి పైకి వచ్చారు. యుద్ధకాలంలో ఏ వీరుడు ఏ వేషాన్ని ధరించాడో, ఏ పతాకను దాల్చి ఉన్నాడో, ఏ వాహనాన్ని అధిష్ఠించి ఉన్నాడో ఆ వీరుడు ఆ వేషంతోనే, ఆ పతాకంతోనే, ఆ వాహనంతోనే యథాతథంగా కనపడ్డారు. వారు అందరూ దివ్యమాల అలంకారులై ఉన్నారు. ఎల్లరూ నిగనిగ లీనే కుండలాలను ధరించి ఉన్నారు. అందరి శరీరాలు దివ్య ప్రభాస సమానములై తేజరిల్లుతూ ఉన్నాయి. ఎల్లరూ నిర్వైరులుగా, అంటే ఏ వైరము లేని వాళ్ళుగా, ఏ అభిమానము లేని వాళ్ళుగా, ఏ క్రోధము లేని వాళ్ళుగా, ఈర్ష్య ద్వేషాలు లేని వాళ్ళుగా కానవచ్చారు. గంధర్వులు వారి కీర్తిని గానం చేస్తూ ఉన్నారు. వందిమాగదులు స్తోత్ర పఠనాలు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో వ్యాసుడు ధృతరాష్ట్రునకు దివ్య నేత్రాలను అనుగ్రహించాడు. వానితో అతడు యోధులను అందరినీ చూడగలిగాడు. అప్పటి ఆ దృశ్యము అత్యద్భుతము, అచింత్యము, రోమాంచకరము అయి భాసించింది. గంగా తీరానికి చేరిన జనులు అందరూ ఆ దృశ్యాన్ని నిర్నిమేష నయనాలతో చూచారు. అనంతరం బహిర్గతులైన యోధులు అందరూ క్రోధము వైరము వీడి తమ తమ బంధు బాంధవులను ఎల్లరనూ కలిసికొన్నారు. ఈ విధంగా ఆ రేయంతా ప్రేమికుల ప్రేమపూర్వకమైన పరస్పర సమాగమనంతో సాగిపోయింది. అనంతరం ఆ గతులైన వారు అందరూ ఎలా వచ్చిన వారు అలా మరల గంగాజలంలో ప్రవేశించి తమ తమ లోకాలకు తరలిపోయారు. అప్పుడు వేదవ్యాసుడు గత యుద్ధంలో వీరగతిని పొందిన వారి భార్యలను ఉద్దేశించి, తల్లులారా, తమ భర్తలు వెళ్ళిన లోకాలకు పోవాలని అభిలషించే స్త్రీలు మీలో ఎందరు ఉంటే అందరూ గంగాజలంలోనికి దిగండి. ఆ మాట విని ఎందరో స్త్రీలు వెంటనే నీటిలోకి ప్రవేశించి తమ తమ మానవ దేహాలను వీడి తమ తమ భర్తలు వెళ్ళిన లోకాలకు వెడలిపోయారు. వారి వారి భర్తలు ఎలాంటి దివ్య మాల్యాంభరణాదులను ధరించి వచ్చారో అలాంటి వానినే తాము కూడా ధరించి విమానాలు ఎక్కి తమ తమ అభీష్ట స్థానాలకు వెడలిపోయారు. ఇక్కడ జనమేజయ మహారాజు వైశంపాయని నోట ఈ అద్భుత చరిత్ర అంతా విన్నాడు. మానసికంగా అతనికి ఎంతో కుతూహలం కలిగింది. అతడు కూడా దివంగతుడైన తన తండ్రిని పరీక్షిత్ మహారాజును చూడాలని కోరాడు. ఆ సమయంలో వ్యాసుడు అక్కడే ఉన్నాడు. అతడు జనమేజయుని కోరికను తీర్చదలచి పరీక్షిత్ మహారాజును అక్కడకు ఆహ్వానించాడు. జనమేజయుడు తాను యజ్ఞదీక్షాంత స్నానం చేస్తూ తన తండ్రి చేత కూడా ఆ స్నానం చేయించాడు. అనంతరం పరీక్షిత్తుడు అతటి నుంచి వెడలిపోయాడు. ఈ విధంగా వేదవ్యాస మహర్షి తన అలౌకిక సామర్థ్యాన్ని అనేక సందర్భాల్లో వెల్లడించాడు. నిజం చెప్పాలి అంటే అతడు ఒక అద్భుత శక్తియుక్తుల మహాపురుషుడు. మహాభారతాన్ని రచించిన ఆ మహాభావుని పావన చరణార వింద యుగళిపై శిరము వంచి నమస్కారం చేస్తూ మనం ముగిద్దాం. స్వస్తి. వ్యాసునిలో అందుకనే వ్యాసుణ్ణి మనం దశమాధ్యాయంలో విభూతి యోగంలో ఏమని చెప్పుకుంటాం? వ్యాసో భగవాన్ కృష్ణ, వ్యాసుడు కూడా కృష్ణావతారమే అని చెప్పుకుంటాం. మునీనాం అపహం వ్యాస, మునులలో వ్యాసుడిని నేనే అని, అలాగే పాండవులలో అర్జునుడిని నేనే అని కృష్ణుడు చెప్పాడు కదా. అలా వ్యాసుడు సాక్షాత్తు కృష్ణుని యొక్క అంశే. కాబట్టి వ్యాసునికి మరొకసారి మనందరం నమస్కరించుకుంటూ ముగిద్దాం. స్వస్తి.